అగ్గో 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 ఉగాది అయితే రానే వచ్చిందుల్లో. ఇక ఏదే మన రైతు భరోసా అదే ఉల్లా ప్రభుత్వం పెట్టుబడి సాయం ఇచ్చింది కదా, ఎకరాకు ఆరు వేల రూపాయలు. ఆ డబ్బులకు సంబంధించి అయితే మనకు అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరైతే ఛానల్ చూస్తున్నారు కానీ తప్పకుండా అయితే అందరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నామంటున్నాం అంటే ఇప్పటికే ఛానల్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఏదైతే రైతు భరోసాకు సంబంధించి మీరు ఐదు ఎకరాల గల సా పొలం సాగు చేస్తున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి నాలుగు ఎకరాలు కానివ్వచ్చు, ఐదు ఎకరాలు కానివ్వచ్చు, పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే రైతు భరోసాపై అయితే ఉగాదికి అయితే విడుదల చేస్తామని అయితే చెప్పిన ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతు భరోసాకు సంబంధించి నాలుగు వేల రూపాయల కోట్ల రూపాయలు అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇన్ని కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరో ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఉగాదికి అంటే ఉగాది ఈ రోజు అనమాట, ఉగాదికి అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు రైతన్నలు అయితే ఎంతో ఆసక్తి ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఒక పక్క చెప్పి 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 మాకైతే నోరు పోతుందన్నమాట. మరో పక్క మీరు విని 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 విసుగొచ్చి రావడం అయితే జరిగింది. ఇట్టకేలకు ప్రభుత్వం నుంచి అయితే మనకైతే ఉపశమనం అయితే లభించినట్టయితే తెలుస్తుందన్నమాట. ఈ నెల ముప్పై ఒకటి లోపు అంటే సోమవారం ఖచ్చితంగా మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతన్నలకైతే ఈ యొక్క గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకన్నా అంటున్నామంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇంకొక డౌట్ అన్నమాట, మీరు ఏదైతే మీకు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయో ప్రతి ఒక్క రైతు సోదరుడైతే అందరికైతే ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా నేను ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకుంటామంటే ఈ యొక్క ప్రక్రియకు సంబంధించి పూర్తి కావడం అయితే జరుగుతుంది. మళ్ళీ మనకి ఏదైతే పథకానికి సంబంధించి మళ్ళీ వచ్చే ఏడు ఏదైతే ఉందో మళ్ళీ సీజన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా నేనైతే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇదన్నమాట రైతు భరోసాకు సంబంధించి మూడు ఎకరాల వరకు దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అలాగే నాలుగు ఎకరాలకు కూడా నాలుగు ఎకరాలకైతే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. లక్ష మందికి పైగా నాలుగు ఎకరాలకైతే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. మరి మిగతా నాలుగు ఇప్పుడు నాలుగు ఎకరాలకైతే రిలీజ్ అయితే చేయడం జరిగింది. దాదాపు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే యాభై ఐదు లక్షల మంది రైతులకి ఎంతో మొత్తం ఒక ఎకరం నుండి నాలుగు ఎకరాల వరకు అయితే విడుదల చేసామని చెప్పడం జరిగింది. ఒక ఎకరం వరకు చూసుకున్నట్టయితే పదిహేడు లక్షలు, రెండు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే పద్దెనిమిది లక్షలు, మూడు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే దాదాపు తొమ్మిది పన్నెండు లక్షలు ఎంతో లెక్కనైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. దీనికి సంబంధించి ఇప్పుడు నాలుగు ఎకరాలు అలాగే ఐదు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అయితే ఒక నాలుగు ఎకరాలకు సంబంధించి చూసుకున్నట్టయితే లక్ష పైగా లక్ష పై చిలుకు వారికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. మరి మిగతా ఐదు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఈ నెల ఉగాది అంటే మనకు సోమవారం ఈ రేపు బ్యాంకులకు అంటే ఆదివారం సెలవు కావడంతోనైతే ఉదయం మనకి ఏదైతే ఉందో సోమవారం డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్, మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది.